వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు మరియు కళాశాలలు బంద్కు పిలుపునిచ్చిన విద్యార్థి సంఘ నాయకులు విద్యాశాఖకు మంత్రిని కేటాయించాలని, గురుకుల పాఠశాలలకు సొంత భవనాలు కేటాయించాలని, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, విద్యా హక్కు చట్టం అమలు చేయాలని పలు డిమాండ్లు చేస్తూ బంద్ పిలుపు ఇచ్చిన విద్యార్థి సంఘం నాయకులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రైవేట్ పాఠశాలలు బంద్ కాగా గవర్నమెంట్ పాఠశాలలు కొనసాగుతున్న నేపథ్యంలో ఎస్ఎఫ్ఐ నాయకులు నేరుగా వెళ్లి పిల్లలను ఇళ్లలోకి పంపించి స్కూల్ బంద్ చేపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వామపక్ష విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పాఠశాలలు, కళాశాలలకు బంద్ పిలుపునివ్వడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు విద్యాశాఖ మంత్రి నియమించలేదని, విద్యాశాఖలో పలు సమస్యలు వస్తే ఎవరికి చెప్పుకోవాలని పరిస్థితి నెలకొందని ఆరోపించారు. విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని, అలాగే గురుకుల పాఠశాలలను వెంటనే సొంత భవనంలోకి మార్చాలని, అలాగే ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో అనేక ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించిన విద్యార్థి సంఘ నాయకులు.
రాష్ట్రవ్యాప్త విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు చూసుకుంటే రాష్ట్రంలో విద్యాశాఖకు ఒక మంత్రి లేనటువంటి పరిస్థితి, దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. ఈరోజు విద్యార్థి రంగ సమస్యలను పరిష్కరించాలంటే ఒక విద్యాశాఖ మంత్రి ఉంటేనే ఒక ప్రణాళికబద్ధంగా ఒక చర్చించి మరి ఏదైతే సమస్యల పట్ల మాట్లాడడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు విద్యాశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్రానికి లేకపోవడం అనేటువంటిది ఒక సిగ్గుచేటుగా మేము భావిస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే మరి విద్యాశాఖ మంత్రిని కేటాయించడంతో పాటు మరి అదేవిధంగా పాఠశాలలలో మౌలిక సదుపాయాలతో వాళ్ళకు మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి ఏదైతే నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించాలనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా స్కూళ్లకు, కాలేజీలకు, మరి గురుకులాలకు పక్కా భవనాలను నిర్మించాలనేటువంటిది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మరి గత కొన్ని సంవత్సరాలుగా ఈ రోజు వరకు కూడా.